భద్రాద్రి కొత్తగూడెం జిల్లా శ్రీనగర్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా శమీ పూజ. విజయదశమి సందర్భంగా శ్రీనగర్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కొత్తగూడెం గణేష్ టెంపుల్ నుంచి మొర్రేడు వాగు బతుకమ్మ ఘాట్ జమ్మి వరకు అమ్మవారి ఉత్సవ విగ్రహ ఊరేగింపును శ్రీనగర్ ఉత్సవ శోభాయమానంగా నిర్వహించారు. అమ్మవారి ఊరేగింపులో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కోనేరు సత్యనారాయణ, చిన్ని, కోనేరు పూర్ణచందర్రావు, లగడపాటి రమేష్ చంద్, పెద్దబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా శ్రీనగర్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో విజయదశమి సందర్భంగా శ్రీ విజయ విఘ్నేశ్వర స్వామి దేవాలయం నుండి శ్రీనగర్ కాలనీ బతుకమ్మ ఘాట్ జమ్మి వరకు అమ్మవారి శోభాయాత్రను నిర్వహించడం సాంప్రదాయంగా ఆనవాయితీగా వస్తున్నదని వివరించారు. స్థానిక శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారి సహకారంతో సద్దుల బతుకమ్మ, దసరా ఉత్సవాల ఘనంగా నిర్వహించుకునేందుకు బతుకమ్మ ఘాట్ను భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు. కొత్తగూడెం నియోజకవర్గ ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు. అమ్మవారి దీవెనలతో సకల శుభాలు విజయాలు ప్రజలందరికీ చేకూరాలని ఆకాంక్షించారు.
చాలా శుభదినం. యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచంలో ఉన్న ప్రతి భారతీయులు విజయదశమిని ఏ విధంగా జరుపుకుంటున్నారో మనం చూస్తున్నాం. మరి ఈరోజు ప్రతి సంవత్సరం లాగానే మన గణేష్ టెంపుల్ నుంచి అమ్మవారు ఎంతో శోభాయాత్రగా, మరి అమ్మవారికి మనకు తెలుసు, ప్రధానంగా జమ్మి చెట్టు అంటే ఆమెకు ఎంతో ప్రీతిపాత్రమైనది. మరి నవరాత్రుల పూజలు అందుకున్న తర్వాత మన జమ్మి దగ్గర ఏదైతే శ్రీనగర్ నాలుగో వీధిలో సుబ్రహ్మణ్య స్వామి, ఇటు గణేశుడు, అయ్యప్ప గుడి ఎంతో ఆధ్యాత్మిక శోభతో విలసిల్లే ఈ ప్రాంతంలో మరి పెద్దలు గౌరవనీయులు బతుకమ్మ ఉత్సవ కమిటీ కన్వీనర్ మరి కోనేరు పూర్ణచంద్రరావు గారి ఆధ్వర్యంలో మొన్న సద్దుల బతుకమ్మని ఘనంగా జరుపుకున్నాం. అదేవిధంగా ఆ రోజు పెద్ద ఎత్తున ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ప్రసాదాలు పంపిణీ చేయడం జరిగింది. మరి ఏదైతే మనందరం కూడా ఆ అమ్మవారి దయతోని రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరు ఆయురారోగ్యాల ఐశ్వర్యాలతో విజయదశమి అంటేనే మరి చెడుపై మంచి విజయం సాధించిన సూచిక మనందరికీ తెలిసిందే. గత చరిత్ర ప్రతి ఒక్కరికి తెలిసిందే. మరి రానున్న రోజుల్లో మనం కూడా ఈ ప్రాంత అభివృద్ధిలో, సమసమాజ నిర్మాణంలో, మరి భవిష్యత్ కార్యాచరణలో ముఖ్యంగా పెద్దలు గౌరవనీయులు కూనంనేని సాంబశివరావు గారు మరి మొన్న యాభై లక్షల రూపాయలు బతుకమ్మ దాకా కేటాయించిన పరిస్థితి. అది ఓన్లీ మొదటి విడతే. ఇటు రెండు మూడు విడతల వారీగా సుమారు ఈ ప్రాంతాన్ని ఆధ్యాత్మిక శోభతో విలసిల్లే విధంగా, విరాజిల్లే విధంగా కోటిన్నర రూపాయలు ఖర్చు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తూ మరి పెద్దలు గౌరవనీయులు ఇప్పుడు వరకు మాట్లాడారు కోనేరు సత్యనారాయణ గారు, చిన్ని గారు. ఈ ప్రాంతంలో ఈ గుడి నిర్మాణంలో పెద్దబాబు గారు, నూతన ప్రసాద్ గారు, మరి స్వర్గీయ మరి కోనేరు నాగేశ్వరరావు గారు ఈ గుడిని వారి ఆధ్వర్యంలో శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో నిర్మాణం ఎంతో స్పీడ్గా నడిచిన పరిస్థితి ఉంది. మరి రానున్న రోజుల్లో మనం అందరం ఐకమత్యంతో ఈ ప్రాంతాన్ని ఆధ్యాత్మిక శోభగా ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలోనే ఒక మరి పర్యాటక ప్రాంతం, ఇటు ఆధ్యాత్మిక కేంద్రంగా వెలిసిల్లాలి అంటే మరి ఆయన యొక్క జీవిత ఆశయం ఈ యొక్క గుడి నిర్మాణాన్ని కూడా రానున్న రోజుల్లో మనందరం ఐకమత్యంతో, ఎందుకంటే ఈ ప్రాంతానికి సుమారు ఇరవై నుంచి ఇరవై వేల మంది సద్దుల బతుకమ్మ రోజు వచ్చే పరిస్థితి ఉంది. కొత్తగూడెం కార్పొరేషన్ పరిధి, ఇటు లక్ష్మీదేవపల్లి మండలం అన్నింటికీ కూడా మధ్యస్థంగా ఒక కేంద్ర బిందువుగా ఉన్న ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో పెద్దలందరూ కూడా ముందుండాలని సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ఆ దుర్గామాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మరొకసారి తెలియజేస్తూ హాజరైన పెద్దలందరికీ నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. జై మాతా, జై మాతా, జై.
అందరికీ నమస్కారం. కొత్తగూడెం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఇవాళ దసరా దశమి శుభాకాంక్షలు, విజయదశమి శుభాకాంక్షలు. అందరూ కూడా ఆరు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పి ఆ దేవి నవరాత్రి సందర్భంగా అమ్మవారిని పూజిస్తా ఉన్నాం. ఈ రోజున ఆ పండగ రోజు సాయంత్రం శమి పూజకి ఇక్కడ అమ్మవారిని తీసుకెళ్లి మొదటి వారి దగ్గర శమి పూజ చేయడం గత నలభై యాభై ఏళ్ళుగా వస్తున్న ఆనవాయితీ. దానిలో భాగంగా ఇక్కడ పూజలు నిర్వహించి అమ్మవారి కనుక అక్కడ వరకు తీసుకెళ్లి అక్కడ శమీ పూజ జరుగుతుంది. కొత్తగూడెం ప్రజలందరికీ కూడా, కొత్తగూడెం నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా మంచి జరగాల, అమ్మవారి ఆశీస్సులు ఉండాలి, ఈ ప్రాంతం బాగుండాలి, ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా అన్ని విధాలా కూడా మంచిగా అభివృద్ధి చెందాలని చెప్పి అమ్మవారిని విఘ్నేశ్వర స్వామిని కూడా ప్రార్థించుకున్నాం. అందరం కూడా ఈ యొక్క ఈ ప్రాంత పెద్దలందరూ కూడా శ్రీనగర్ ఉత్సవ సమితి తరఫున అనేక సంవత్సరాలు ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. అందరికీ కూడా భక్తులందరికీ మంచి జరగాల, వారందరూ శుభం జరగాలని చెప్పి ఆ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇంకా మంచి జరగాలని ఆ భగవంతుని కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు.